స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డి మ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసి హెలికాప్టర్లో చనిపోవటం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది ఒక దేశ అధ్యక్షుడు ప్రయాణించే విమానం అంత సులువుగా సైన్యానికి చెక్కకుండా కూలిపోతుందా అది కూడా మనుషులు వండని కొండా కొనా ప్రాంతాల్లో ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది ఎందుకంటే ఇరాన్లో ఓ సైంటిస్టు అనుమానాస్పద స్థితిలో చనిపోతే ఇజ్రాయెల్ కు చెందిన మొసాద్ ఏజెంట్లు చంపారని ఓపెన్ గానే చెబుతారు అలాంటిది దేశ అధ్యక్షుడు చాలా సింపుల్గా హెలికాప్టర్ ప్రమాదంలో ఎలా చనిపోతాడనేది ఇక్కడ మిస్టరీగా మారింది మే పంతొమ్మిదిన ఉదయం ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసి అజర్ బైజాన్ డ్యాంలను ప్రారంభించేందుకు వెళ్ళారు ఆయన చాపరకు తోడుగా రెండు హెలికాప్టర్లు కూడా ఉదయం అజర్ బైజాన్ రైసీ ఓపెన్ చేశారు ఆ తర్వాత వారిద్దరు స్థానిక మీడియాతో మాట్లాడారు కూడా దాదాపు రెండు గంటల సమయం అక్కడే గడిపారు ఆ తర్వాత రైసీ తో కలిసి ఇరాన్ విదేశాంగ మంత్రి హుస్సేన్ తూర్పు అజర్బైజాన్ ప్రావిన్స్ గవర్నర్ తో పాటు మరో ఇద్దరు తబ్రిస్ పట్నం లోని అధికారిక కార్యక్రమానికి బయలుదేరారు అయితే ఏమైందో ఏమో కానీ సరిగ్గా అటవీ ప్రాంతం వచ్చేసరికి రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ దారి మళ్లింది విపరీతమైన పొగ మంచుతో పాటు వర్షం కూడా పడుతోంది ఎస్కాట్ గా వెళ్ళిన రెండు హెలికాప్టర్లు కూడా కష్టపడుతూ దగ్గరలోని ఎయిర్ బేస్ కు చేరుకున్నాయి కానీ రైసీ ప్రయాణిస్తున్న చేప మాత్రం మిస్ అయింది ఆ రెండు హెలికాప్టర్ లో ప్రయాణిస్తున్న ఉన్నతాధికారులు విషయం చెప్పారు అదే రోజు అడవిలో అధ్యక్షుడి చేపర్ను వెతికేందుకు రష్యా సాయం కూడా కోరింది ఇరాన్ రష్యా నుంచి కూడా ప్రత్యేక టీం బయలుదేరింది అయితే అప్పటికే ఇరాన్ అధ్యక్షుడు ప్రయాణిస్తున్న విమానం మిస్ అయిందని వార్తలు ఊపందుకున్నాయి దీంతో దేశంలో అల్లకల్లల మొదలైంది ఎందుకంటే ఇందులో ఏమైనా ఏమైనా ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ప్రమేయం ఉందా దాడులకు పాల్పడిందా అనే కంగారులో ఉండిపోయారు అయితే అప్పుడే సుప్రీం ఐతల్లా మాత్రం ఎవరూ కంగారు పడదని సందేశం ఇచ్చారు అధ్యక్షుడు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ హార్డ్ ల్యాండింగ్ అయి ఉంటుంది తాము వెతుకుతున్నాం దేశంలో ఎలాంటి అత్యవసర పరిస్థితి లేదని తెలియజేశారు ఇక అదే రోజు అంటే మే పంతొమ్మిది రాత్రే ప్రత్యేక భద్రతా దళాలు అడవిలో కూడా వదకడం మొదలు కానీ వర్షం పొగ మంచుతో ఏమీ కనిపించిన పరిస్థితి చివరకు ఇరాన్ రెడ్ క్రీసెంట్ సొసైటీ రైసీ హెలికాప్టర్ ప్రమాదం జరిగిన ఖచ్చితమైన లొకేషన్ గుర్తించింది అంతేకాదు మరో హెలికాప్టర్ నుంచి తీసిన ఫోటోలతో పెద్ద ప్రమాదమే జరిగిందని పూర్తిగా దగ్ధమైన దృశ్యం కనిపించగా ఆ ప్రాంతంలోకి కమాండర్లు దిగారు అప్పుడే ఎవరూ బ్రతకలేదని రైసీ సహా మిగతా వారి మృతదేహాలు గుర్తించలేని స్థితిలో ఉన్నాయని తెలిపారు దీంతో రైసీ ఇరాన్ రాజధాని టెహ్రాకు ఆరు వందల కిలోమీటర్ల దూరంలోని దట్టమైన అటవీ ప్రాంతంలో చనిపోయాడని ప్రకటించ చేశారు అంతేకాదు కాసేపటికే ఇరాన్ అధికారిక మీడియా హెలికాప్టర్ శకలాల దృశ్యాలను కూడా ప్రసారం చేయడంతో చనిపోయాడు అని కూడా ప్రపంచం నమ్మేసింది ఇరాన్ సైనిక అధికారుల ప్రకారం జోల్పా సిటీకి వచ్చే వరకు చాపర్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ తో టచ్ ఉంది కానీ అడవిలోకి రాగానే సంబంధాలు తెగిపోయాయి మరేం జరిగిందో తెలియదు బహుశా హెలికాప్టర్ లో సాంకేతిక సమస్య ఏర్పడి హార్డ్ ల్యాండింగ్ చేయడానికి పైలట్ ప్రయత్నించుండవచ్చు కానీ అది విఫలమై పేలిపోయి ఉంటుందని తేల్చారు విదేశాంగ మంత్రి అజర్ గవర్నర్ తో సహా అందరూ చనిపోయారని ప్రకటించారు అయితే ఇరాన్ లో పెద్ద ప్రమాదం ఏది జరిగినా కూడా ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ మొసాద్ వైపే వేళ్లు వెళతాయి కానీ ఇక్కడ ఇరాన్ మాత్రం హెలికాప్టర్ ప్రమాదం కూడా కావచ్చు మొసాద్ హ్యాండ్ పై కూడా విచారణ జరుపుతోంది అంటే రెండు వైపులా కూడా తన పనిని కొనసాగిస్తూ ఉంది ఈ హెలికాప్టర్ ను అమెరికా నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బెల్ టూ వన్ టూ మోడల్ అంటే చాలా పాపులర్ ఇందులో పదిహేను మంది లగ్జరీ గా ప్రయాణం చేయొచ్చు దీన్ని బెల్ టెక్స్టైన్ అనే కంపెనీ తయారు చేసింది వర్క్ హార్స్ గా ఈ చేపరకు మంచి పేరుంది అయితే ఇస్లాం రెవెల్ తర్వాత వచ్చిన మతాధిపతుల ప్రభుత్వం ప్రపంచ దేశాలతో సంబంధాలు తెగిపోయాయి మరీ ముఖ్యంగా అమెరికా ఆంక్షలు మొదలయ్యాయి ఇక అను పరిశోధన రిపేర్లు విడిభాగాలు దొరకక సొంతంగా తయారు చేసుకున్నారు కానీ అదంతా నాణ్యవంతమైనవి కావు ఇలానే ఇరాన్ ఎయిర్ ఫోర్స్ మొత్తం పాత తరం ఫైటర్స్ జెట్స్ తోనే లాక్కొస్తూ ఉంది అందుకే ఇరాన్ ఎయిర్ ఫోర్స్ చాలా వీక్ అని ప్రపంచానికి బాగా తెలుసు ఇక ఈ హెలికాప్టర్ ను నాటి నుంచి రిపేర్లు చేస్తూ వాడుకుంటున్నారు దీని తర్వాత వందల రకాల అత్యాధునిక హెలికాప్టర్లు వచ్చినా కూడా ఇరాన్ మాత్రం కొనుగోలు చేయలేకపోయింది అమెరికా మొత్తం విక్రయాలను ఇరాన్ కు నిషేధించింది విమానాలు ప్రమాదాలకు మంది కమాండర్లు మంత్రులు చనిపోయారు దీంతో ఇరాన్ దిగొచ్చింది అణు పరిశోధనలు నిలిపివేస్తామని అణువాయుధాలు తయారు చేయమని పాశ్చాత్య దేశాలతో సత్సంబంధాలకు ప్రయత్నించింది అంతేకాదు అమెరికాతో కూడా ఒప్పందం చేసుకుంది ఆ తర్వాత వెంటనే కొత్త విమానాలు ఆయుధాలు కొనుగోలు చేయాలనుకుంది డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు కాగానే ఆ ఒప్పందాలను రద్దు చేసేశారు ఇరాన్ మాటను నమ్మరని ఆయన బాహాటంగానే విమర్శించేశారు దీంతో ఆర్మీని మోడరైజ్ చేయాలనుకున్న ఇరాన్ ఆశలపై నీళ్లు చల్లారు ఇక బైడెన్ వచ్చినాక కూడా అదే పాలసీ కొనసాగిస్తోంది ఇంకా టైట్ చేసింది కూడా అంతేకాదు ఇరాన్ తో బంధం తెంచుకోవాలని మనల్ని కూడా బెదిరిస్తోంది ఇరాన్ లోని చాబాహర్ పోర్ట్ నిర్మాణంలో పాలు పంచుకోవద్దని వార్నింగ్ ఇచ్చింది ఇరాన్ తో సంబంధాలు పెట్టుకుంటే భారత్ కూడా ఆంక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని భయపెట్టింది కానీ భారత్ మాత్రం పట్టించుకో లేదు అందుకే హెలికాప్టర్ పాతది కావడం వల్ల క్రితం నాటిది కావడం వల్ల ఈ చాపర ఉన్నాయి అనేది కొంతమంది ఎక్స్పర్ట్స్ విశ్లేషణ హ్యాండ్ ని కూడా తోసిపుచ్చడానికి అవకాశం లేదు ఇరాన్ ఎంబసీని డ్రోన్ తో దాడి చేసి ఏకంగా కీలకమైన అహ్మద్ హక్తలాబ్ అనే టాప్ కమాండర్ ను హత్య చేసింది వాస్తవానికి అమెరికా వారించిన కూడా వినలేదు అహ్మద్ ఇజ్రాయెల్ మీద దాడులు చేయడమే కాదు హమాజ్ కు సాయం చేయడంలో కీలక అధికారి ఇరాన్ ఫారెన్ ఆపరేషన్స్ మొత్తం అతని చేతుల మీదగానే జరుగుతాయని నమ్మి వచ్చిన అవకాశం వదులుకోవద్దని ఏకంగా ఒక కమాండర్ కోసం మొత్తం ఎంబసీ నే పేల్చేసి ఇరవై తొమ్మిది మంది చావుకు కారణమైంది ఇజ్రాయెల్ ఇక యుద్ధం నుంచే కాదు అంతకు ముందు నుంచి కూడా హమాస్ కు ఆయుధాలు డబ్బును అందించేది ఇరాన్ దీంతో ఇజ్రాయెల్ కు కోపం వచ్చింది మరోవైపు గాజా ధ్వంసం తర్వాత ఇరాన్ ఏకంగా మూడు వేల మిసైల్స్ ను డ్రోన్లను ప్రయోగించి దాడి చేసింది కానీ అమెరికా బ్రిటన్ ఫ్రాన్స్ టర్కీ సాయంతో అడ్డుకుంది అయినా కూడా ఇజ్రాయెల్ మరోసారి ఇరాన్ బేస్ మీద దాడి చేసి హెచ్చరికలు చేసింది కానీ మళ్ళీ ఢిల్లీ ప్రతిదాడి చేస్తే యుద్ధమే వస్తుందని ప్రపంచ దేశాలు వారించడంతో ఇరాన్ వెనక్కి తగ్గింది ఇరాన్ మద్దతుతో హమాస్ నుంచి ఇతర తీవ్రవాద సంస్థలు వేరువేరు దేశాల నుంచి ఇజ్రాయెల్ సైన్యంతో యుద్ధం చేస్తున్నాయి ఈ పరిస్థితుల్లో ఇరాన్ అధ్యక్షుడిని ఇజ్రాయెల్ కు చెందిన మొసాద్ సీక్రెట్ ఏజెంట్లు కూల్చివేసి ఉంటారనేది కూడా అనుమానం ఎందుకంటే ఇరాన్ లో ఎక్కడికైనా చొచ్చికెళ్లగల సత్తా మొసాద్ కి ఉంది అవసరమైతే భారీగా డబ్బులిచ్చి లోకల్ గా కూడా నెట్వర్క్ ఏర్పాటు చేసుకోగలరు పెద్ద పెద్ద అణు శాస్త్రవేత్తలను హత్య చేసింది మొసాద్ కాదు దుబాయ్ హోటల్స్ లో కూడా పలువురు ఇరాన్ కు చెందిన ఆర్మీ అనుమానాస్పద స్థితిలో చనిపోయారు ఇక అడవిలో నుంచి రాకెట్ లేదా డ్రోన్ ద్వారా ఇరాన్ అధ్యక్షుడు హెలికాప్టర్ను కూల్చేశారా అనేది మరో అనుమానం రాకెట్ తో కూలిస్తే సకలాలైనా దొరుకుతాయి కానీ దొరకలేదు అయితే హెలికాప్టర్ తోక భాగం సరిగ్గానే ఉంది ఇంజన్ భాగం మొత్తం పేలిపోయింది అంటే కింది భాగం నుంచి పేల్చేసి ఉంటారనేది మరో డౌట్ కానీ ఇజ్రాయెల్ మాత్రం ఇరాన్ అధ్యక్షుడిని మేము హత్య చేయలేదు అసలు మాకు సంబంధం లేదని ఒకటే మాటతో తోచిపుచ్చింది ఇటు అమెరికా కూడా ఇందులో కుట్రలేదు ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు చనిపోయాడని చెబుతోంది ఎందుకంటే ఇరాన్కు ఏమాత్రం అనుమానం వచ్చినా పెను యుద్ధం వచ్చే ఛాన్స్ ఉంది ఈ రోజు అధ్యక్షుడినే చంపేస్తే రేపు సుప్రీం లీడర్ను చంపడం మొస్తాదుకు పెద్ద లక్ష్యం కాదు దీంతో ఇప్పుడు గల్ఫ్ దేశాల్లో వణుకు మొదలైంది మరోవైపు ఇజ్రాయెల్ చుట్టూ ఉన్న చిన్న దేశాలైతే వణికి ఇజ్రాయెల్ ఇరాన్ వార్ మొదలైతే ఖచ్చితంగా అమెరికా రంగంలోకి వస్తోంది అదే కానీ జరిగితే మూడవ ప్రపంచ యుద్ధం కూడా ఖాయమనే భయాలు కూడా ఉన్నాయి అందుకే అమెరికా అడుగు ముందుకేసి మరి కేవలం ఇది ప్రమాదమే అని చెబుతోంది అయితే ఇజ్రాయెల్ పని చేయగలదా అంటే తమ దేశానికి శత్రువు డౌట్ వస్తే చాలు కన్ఫర్మేషన్ లేకున్నా పర్వాలేదు ఎలుక కలుగులో దాక్కున్న పొగబెట్టి బయటకు రప్పించి చంపేంత దారుణంగా వ్యవహరిస్తుంది మసాద్ అందుకే ఇరాన్ విషయంలో అస్సలు తగ్గదు అయితే చనిపోయిన ఈ ఇరాన్ అధ్యక్షుడేమీ సామాన్యుడి కాదు ఏకంగా మహమ్మద్ ప్రవక్త వంశగానే వారి పూర్వీకులు చెప్పుకునేవారు ఆయన లా చదువుకుని స్థానిక స్థానిక కోర్టు జడ్జిగా మారారు అయితే ఇస్లామిక్ రెవల్యూషన్ సమయంలో రైసీ ఆలోచనలు ఐడియాలకు అనుగుణంగానే దేశంలో మత పిచ్చి పులుముకుంది రెవల్యూషన్ సమయంలో రైసీ చేసిన ఆగడాలు అన్ని ఇన్ని కావు ఇరాన్ ఇరాక్ యుద్ధ సమయంలో డెత్ కమిషన్లో కీలక సభ్యుడు రైసీ ఈయన వల్లే దాదాపుగా ఇరాన్ శత్రువులని సద్దాం హుస్సేన్ మద్దతుదారులని దేశద్రోహులను ముద్రవేసి ఐదు వేల మంది ఖైదీలను ఉరితీయించారైన మతం విషయంలో ఏ మాత్రం తగ్గడు మొన్నటికి మొన్న మేము జుట్టుని పెంచుకుంటాం మోడర్న్గా ఉంటామంటే మోరల్ పోలీసింగ్ తో ఏకంగా ఆడవాళ్ళు వారిని కూడా చూడకుండా హత్య చేసిన కరుడు కట్టిన మొదట మత మత పెద్దగా పనిచేసి వ్యవహరించి దేశ చీఫ్ జస్టిస్ గా పదేళ్ల పాటు పనిచేశారు ఆ తర్వాత న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు రైసి ఒబామా సమయంలో న్యూక్లియర్ ప్రోగ్రామ్ పై అమెరికాతో చర్చల్లో కీలకంగా పనిచేసిన వ్యక్తి ఆంక్షలు ఎత్తివేసే విధంగా చర్చలు జరిపి సఫలీకృతమయ్యారు చేయమని హామీ ఇచ్చి అమెరికాతో ఒప్పందం చేసుకున్నారు అయితే అధ్యక్షుడేందుకు కూడా చాలా కష్టపడ్డారు కూడా రైస్ చేయి పాపులారిటీ ఉన్నా కూడా రెండు వేల పదిహేడులో పోటీ చేసి అసన్ రహోనీ చేతిలో ఓడిపోయారు ఆయన రెండు వేల పంతొమ్మిది లా మినిస్టర్గా ఇష్టం లేకున్నా కూడా పదవి బాధ్యతలు చేపట్టారు చివరకు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రెసిడెంట్ అయ్యారు అంతే కాదు సుప్రీం లీడర్ ఐతుల్లా తర్వాత వారసుడిగా ఆయనకు పేరుంది దేశ వ్యవహారాలు చట్టాలు విదేశీ వ్యవహారాల నుంచి మత మౌఢ్యం పునికిపుచ్చుకున్న నేతగా పేరు కాబట్టి ఈ రైసి ఖచ్చితంగా తర్వాత సుప్రీం లీడర్ అయ్యేవారే కానీ ఇలా హెలికాప్టర్ లో చనిపోవడంతో అరవై రెండేళ్లకే ఆయన జీవితం ముగిసిపోయింది అయితే ఇరా రైసీ మరణాన్ని ఎలా చూస్తారనేది ప్రాసక్తిగా మారింది ఆయనకు అనుమానం వస్తే మాత్రం ఇజ్రాయెల్ తో యుద్ధానికి దిగొచ్చు కానీ అదంతా సులువు కాదు ఓ పక్క ఇజ్రాయెల్ ఏమో మాకు సంబంధం లేదని చెబుతోంది ఇరాన్ కు మాత్రం ఎక్కడో మొసాద్ మీద అనుమానం మాత్రం వదలడం లేదు కానీ ఇజ్రాయెల్ మాత్రం ఈ రైసీ మరణంతో కాస్త సంతోషంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు అలా ఈ దేశ అధ్యక్షుడి మరణం ప్రస్తుతం వరకు మినిస్టరీ గా ఉంది ఒకవేళ గనక చంపి ఉంటే ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధం వచ్చేస్తుంది ఇందులో ఎలాంటి సందేహం లేదు మరి ఏం జరగబోతుందో చూద్దాం ఈవెడబ్ అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో ఉంది అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి